Hello అండి.
హాయ్.
సో chiranjeevi గారికి padma vibhushan award రాబోతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఎక్కువ సోషల్ సర్వీస్ చేశారు కాబట్టి ఆయనకి రావడం మంచిదే.
ఓకే. సో అంటే కరోనా టైంలో కూడా చాలా సర్వీస్ చేశాడు కదా, ఎలా అనిపిస్తుంది మీకు ఈ అవార్డు రావడం?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఏం చెప్తాం ఇంకా.
సో chiranjeevi గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన గురించి నాకు అంతగా తెలీదు. బట్ మా డ్యాడీ అయితే చిరంజీవికి పెద్ద ఫ్యాన్. అంతే ఇంకా.
సో అంటే డాడీ ఏమన్నా చెప్పేవారా మీకు chiranjeevi గారు?
అంటే మూవీస్ పరంగా ఆయన పెద్ద ఫ్యాన్. ఇంకా సోషల్ సర్వీస్ కూడా బాగా చేసేవాళ్ళని చెప్పేవారు అంతే.
ఓకే. సో అంటే టూ థౌజండ్ సిక్స్లో padma bhushan award వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు padma vibhushan award ఎలా అనిపిస్తుంది మన టాలీవుడ్లో చిరంజీవికి రావడం?
అది ఒక గ్రేట్‌నెస్ మన టాలీవుడ్‌కి రావడం అని అనిపిస్తుంది. అంతే.
సో chiranjeevi గారి మూవీస్లో మీకు ఏ మూవీ బాగా ఇష్టం?
నాకు చాలా మూవీస్ ఇష్టం. కానీ ఒకటనేది పర్టిక్యులర్‌గా లేదు.
ఓకే, అంటే ఓల్డ్ మూవీస్లో చాలామంది చాలా మూవీస్ చెప్పారు కదా,
ఆ! చాలా మూవీస్ అంటే ఆహ్, 'బావగారు బాగున్నారా' సినిమా బావుంటుంది.
బాగుంటుందా?
అది ఆహ్, ఎప్పుడు చూస్తారు ఇంట్లో ఎప్పుడొచ్చినా గూడా.
ఇంకా ఇంకే మూవీస్ బాగుంటాయి?
ఇంకా అంటే అన్నీ ఉన్నాయి. కానీ ఇది ఎక్కువ చూస్తారు.
సో రీసెంట్ మూవీస్లో ఏదైనా చూసారా రీ ఎంట్రీ తర్వాత?
రీ ఎంట్రీ తర్వాత లేదు చూడలేదు.
సై సైరా నరసింహారెడ్డి లైక్ చూసారా? వాల్తేరు వీరయ్య
'వాల్తేరు వీరయ్య' చూడలేదు. 'సైరా నరసింహారెడ్డి' చూసాను.
ఎలా అనిపించింది మరి రీ ఎంట్రీ తర్వాత?
బావుంది. కానీ ఇంతకు ముందంత ఉండడం లేదు క్రేజ్ అనిపిస్తుంది.
క్రేజ్ లేదంటారా? ఓకే. సో కొత్తగా కూడా ఒక సినిమా రాబోతుంది, ఎలా విశ్వంబర అనేసి చూసారా?
తెలీదు.
బింబిసారా మూవీ డైరెక్టర్ తీయబోతున్నాడు, కీరవాణి డైరెక్షన్ అంటే మ్యూజిక్ డైరెక్టర్.
ఓహ్! తె ఇంకా chiranjeevi మూవీ అంటే పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? Hello sir.
Hello అండి.
సో chiranjeevi గారికి padma vibhushan award రాబోతుంది కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. దేశంలోనే రెండవ అతిపెద్ద పురస్కారం padma vibhushan. గత టర్ములో padma bhushan వచ్చింది. ఈసారి padma vibhushan రావడం వల్ల తెలుగు స్థాయి తెలుగు స్థాయి తెలుగు యొక్క అభిమానుల యొక్క గొప్పగా సంతోషించాల్సిన టర్ము.
సో అంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్లో ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా మంచి విషయం అండి. నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉత్తమ ప్రతిభని కది ఉత్తమ నటునటీలకు, ఉత్తమ సేవ చేసిన వారికి మంచి స్కోప్ ఇస్తూ వాళ్ళు అవార్డు ఇవ్వడం కూడా చాలా మంచిగా అనిపించింది. ఇది తెలుగు వాళ్ళు చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాను.
ఓకే. సో chiranjeevi గారిలో ఏమి ఇష్టం మీకు బాగా?
అతని నటన అండి, తన నటన, హెల్పింగ్ నేచర్, తెలుగు స్థాయి యొక్క ఖ్యాతిని పెంచాడు. అంతకుముందుకి డ్యాన్స్, ఫైట్స్ అన్నీ కొద్దిగా ఏదో సెట్ చేసేట్టు ఉండేది, రియాలిటీకి లేకుండా పోయేది. chiranjeevi గారు వచ్చిన తర్వాత దీంట్లో ఒక రెవల్యూషన్ అని చెప్పొచ్చు. మొత్తం చేంజ్ చేసి పడేశాడు. హీరోలు అంటే డ్యాన్స్ అన్ని లెవెల్లో ఉండాలి, అన్ని అన్ని క- అన్ని కళలలో కూడా ఉండాలని, డ్యాన్స్లో కానీ, యాక్టింగ్లో కానీ, ఇక ఫైట్స్లో కానీ అన్ని ఒక రియాలిటీకి వచ్చేసింది అన్నమాట. అడ్వెంచర్ బాగా చేస్తూ ఉంటారు chiranjeevi గారు.
సో అతని హెల్పింగ్ నేచర్ మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, తను సొసైటీ మీద ఉన్న ప్రేమతోటి అతను రక్తదానాలు, మన బ్లడ్ బ్యాంక్ ద్వారా బ్లడ్ డొనేషను, మళ్ళీ కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్లు, ఆ, మళ్ళీ అతను తోచిన సినీ ఆర్టిస్టులకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ వాటి ముందుండి నడే చూసుకుంటారు. సో అతనిలాగా అందరూ హీరోలు కూడా ముందుకు వచ్చి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో అంటే ఆ, chiranjeevi గారిది మొన్న సంక్రాంతి రోజు టీజర్ రిలీజ్ చేస్తారు కదా, అది ఎలా అనిపిస్తుంది విశ్వంబర?
ఓ ఆ టీజర్ మాత్రం అదిరిపోయిందండి. ఈగర్లీ వెయిటింగ్ ఉన్నాం మేము. ఆ కీరవాణి మ్యూజిక్ కానీ, ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ చాలా బాగున్నాయి. ఈ ఈ సినిమా telugu స్థాయిని మరో లెవెల్కి తీసుకెళ్తుందని నేను దృఢ విశ్వాసంతో ఉన్నాను.
ఓకే, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
ఆ, కీరవాణి అంటే చెప్పనక్కర్లేదండి. కీరవాణి మ్యూజిక్ కానీ మనం చూస్తూ ఉంటాం, ఎక్కువ రాజమౌళితో ఎక్కువ వర్క్ చేస్తుంటారు. ఇప్పుడు బింబిసార డైరెక్టర్ సిక్స్టీ అతనితో వర్క్ కూడా బాగుంటుందని అనుకుంటున్నాను.
సో అంటే బింబిసార అంతా హిట్ అవుతుంది అనుకోవచ్చు.
దానికన్నా పెద్ద హిట్ అవుతుందండి. Music director same combination, director and music director same. ఇది ఇది కూడా ఇలా కూడా రిపీట్.
సో ఇంకా chiranjeevi ఉన్నందుకు సూపర్ హిట్ అంటారా?
అది లేదండి, chiranjeevi గారి ఆ నటన ఆయన పక్క దాన్ని మనం గుర్తించవసరం లేదు. అది గుర్తించింది ఎప్పుడో అయిపోయింది. అది అది కాదు ముచ్చట. విజువల్ ఎఫెక్ట్ ఇప్పుడు సినిమా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. All the best.
So chiranjeevi గారికి padma vibhushan award రాబోతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
సూపర్, ఆయన డిజర్వ్డ్ దానికి. మేబీ లేట్ అయి ఉండొచ్చు. Is must be deserved యాక్చువల్గా. He has done everything. ఇంకా చెప్పాలంటే యాక్చువల్గా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకి సపరేట్ హాస్పిటల్ కట్టిస్తున్నాడు థర్టీ క్రోర్స్ పెట్టి. He's taking care of Tollywood మొత్తం. ఆయన తప్పితే మిగతా వాళ్ళు చేస్తారు అనే నమ్మకం లేదు. Next he's the only person who is number one in industry. ఆయన ఖచ్చితంగా డిజర్వ్డ్ దానికి. ఇంకా చెప్పాలంటే భారతరత్న కూడా ఆయన తక్కువే. He has done lot of things. Not only his his family members also doing lot of things. You already know about Pawan Kalyan. He's doing politics in A P. That's the reason he deserved it. Everything he deserve.
So మీకు ఏం నచ్చుతుంది అంటే అతను chiranjeevi గారిలో ఏం నచ్చుతుంది?
Inspiration, very good inspiration. అసలు చాలా డౌన్ నుంచి వచ్చాడుగా కష్టపడి. అంతకు మించి అట్లా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఎవ్రీ ఇప్పుడు వచ్చిన ప్రతి పర్సన్ గోల్డెన్ స్పూన్తో వచ్చిన వాళ్ళే. ఆయన ఒక్కడు కష్టపడి వచ్చి ఈవెన్ నార్మల్ పర్సన్ కూడా ఆయన రోడ్ వేసాడు. ఈ రూట్లో రండి, మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం అని. అలా మోటి మోటివేషన్ మాకు మామూలుగా జనరల్గా అయితే మోటివేషన్ ఆయన చూస్తే చాలు మనకు మోటివేషన్ వచ్చేస్తుంది.
అయితే సోషల్ సర్వీస్ ఎలా అనిపిస్తుంది?
సోషల్ సర్వీస్ చెప్పి తెలుసు కానీ బ్లడ్ బ్యాంక్, I bank దాని మీద స్పెక్యులేషన్ చాలా చేశారు, కేసులు కూడా వేశారు. బట్ ఎవరు ప్రూవ్ చేయలేకపోయారు.
అది hundred percent genuine, no money taking, free. Only fans మాత్రమే వెళ్ళి బ్లడ్ డొనేట్ చేయడం, ఎవరైనా I donate చేయాలనుకుంటే ముందుగానే వెళ్ళి చేయడం, ఇలా జరుగుతుంటుంది. ఆయన చేసే దాంట్లో చాలా చాలా నిజాయితీ ఉంటుంది. తప్పు చేసే వ్యక్తే కాదు నా దృష్టిలో. మిగతా వాళ్ళ గురించి నాకు అవసరం లేదు.
ఓకే, టూ థౌజండ్ సిక్స్లో padma bhushan, ఇప్పుడు padma vibhushan, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ ఫెల్, చాలా హ్యాపీ. ఆమె మెగా ఫ్యామిలీ ఫ్యాన్. పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు చాలా ఇష్టము. chiranjeevi ఫస్ట్ నుంచి chiranjeevi గారు అంటే చాలా ఇష్టము. తర్వాత పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ వల్ల పవన్ కళ్యాణ్ సైడ్ ఉన్నాను. chiranjeevi గారు ఇప్పుడు సినిమాస్ తగ్గిపోయాయి, చాలా తక్కువ చేస్తున్నారు. ఆయన డిజర్వ్డ్ అండ్ ఇంకేం మాట లేదు. డిజర్వ్డ్ అనేది అంతే.
సో chiranjeevi గారిలో అంటే ఆ- ఆయన మూవీస్లో మీకు ఫేవరెట్ మూవీ ఏమో?
ఫేవరెట్ మూవీస్ చాలా ఉన్నాయి. గ్యాంగ్ లీడర్, జగదేకవీరుడు అతిలోక సుందరి, ఇంద్ర, ఠాగూర్, మొన్న వచ్చిన ఖైదీ వన్ ఫిఫ్టీ, చెప్పుకుంటూ పోతే అన్నీ బాగుంటాయి. అన్ని సినిమాలు యాక్చువల్గా కొన్ని ఫెయిల్ అయ్యుండొచ్చు, బట్ chiranjeevi గారు ఫెయిల్ అయ్యలేదు. chiranjeevi గారు ఫెయిల్ అవ్వరు, అయ్యే క్వశ్చనే లేదు. ఏదైనా అయితే డైరెక్టర్ ఫెయిల్ అవుతాడు, మ్యూజిక్ డైరెక్టర్ ఫెయిల్ అవుతారు, లేదా సినిమా స్టోరీ ఫెయిల్ అవుతుంది. ఆయన ఫెయిల్ అవుతాడనే క్వశ్చనే లేదు నా దృష్టిలో.
సో విశ్వంబర నుంచి టీజర్లా రిలీజ్ చేశారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
అసలు గూస్ బంప్స్ వచ్చినాయి. యాక్చువల్గా జనరల్ మేము ఏమనుకుంటామంటే టైటిల్ రిలీజ్ చేసేటప్పుడు chiranjeevi గారు కనీసం కనపడాలనుకుంటాం. బట్ ఇప్పుడు రిలీజ్ చేసిన దాంట్లో chiranjeevi గారు కనపడకపోయినా విజువల్స్ అనేటివి అసలు I feast ఉన్నట్టున్నాయి.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
అంతకుమించి ఏం కావాలి? అదే I feast ఉందంటే ఇంకా మా బాస్ కనపడితే ఎట్లా ఉంటుంది? మొత్తం బాడీ మొత్తం హ్యాపీగా ఉంటుంది.
Thank you అండి.